అదే ఇంక సచివాలయం కాడికి పోయినా సారు, సచివాలయం లేదని నిలబడుకున్నా. ఏమన్నా సచివాలయం లేదంటే ఏమో తెలుదుక్క మేము కానీ లేమన్నాడు. అంటే అదన్నా బియ్యం కార్డు అందు పెడతానన్నాడు ఆయన చంద్రశేఖర్ సార్ అంటే, ఏమో తెలుదుక్క మాకు సచివాలయం ఎడబెట్టారు మేము లేమన్నాడా అంటే సర్లే సార్ అన్నీ. అంటే ఇంకా బియ్యం కార్డు పింఛనీకి పెట్టించాను అక్క, నువ్వు నీకు పెట్టించాను చెప్పుక్క అన్నాడు. నాకు తెలుసు సార్ ఆ మాట అన్నాడు. ఇట్లా నీ బిడ్డను కానీ చెప్పుక్క ఇట్లా అన్నాడని అంటే, కాదన్నా ఏమన్నా పనిందే ఆయన ఎప్పుడు అనలేదు అన్నా. నువ్వు చెప్పుక్క బియ్యం కార్డు నీకు పింఛను పెట్టించాను అన్నాడు సార్. అంతే.
ఎవరు చెప్పినారు?
భూషణం
ఏమని?
ఏమని?
ఈయన భూషణ సార్.
ఏమని ఏంటి?
ఇట్లా బియ్యం కార్డు పింఛనీకి పెట్టించాను ఇట్లా చెప్పుక్క చంద్రశేఖర్ మీద కేసు పెట్టు అన్నాడు.
ఎట్లా చెప్పమన్నాడు? ఏమని ఏమని కేసు పెట్టమన్నాడు?
అదే ఇట్లా నీ బిడ్డని అన్నాడని పెట్టుక్క అని అన్నాడు. ఆయన ఈ పొద్దుడికి కానీ నన్ను ఏమనలేదు సార్, ఇట్లా అడిగినాడు చేసినాడు అని. మళ్ళీ ఆయన ఈ పొద్దుడికి కానీ ఒక మాట అనలే, అనలేదు సార్ మళ్ళా.
మరి ఎందుకన్నా?
మరి నువ్వెందుకు చెప్పినావు?
అదే సార్ ఆ అప్ప అట్ట చెప్పు అంటే చెప్పిన సార్, నా తప్పే, ఏం చేయాలా ఇట్లా అవుతుందని ఇల్లు కానీ కట్టించారు అక్క అని చెప్పినాడు సార్. నా బిడ్డని ఆ రోజు అనలేదు ఆయన. మళ్ళా ఇన్ని మాట నేనే సచివాలయం లేదే అని అనుకుంటే ఆయన చంద్రశేఖర్ మీద ఇట్లా చెప్పు అన్నాడు, నీ బిడ్డ మీద ఇట్లాను అన్నాడు. చెప్పిన సారు ఆయన ఎప్పుడు కానీ అనలేదు సారు, ఒక మాట కానీ అనలే ఇన్ని రోజులు ఉంటే కానీ. డబ్బాసి చెప్పినాడు సారు నాకు, అందుకు అట్లా చెప్పిన సారు, తప్పు నాది ఇంకా.